రెడ్ మార్కును వెంటనే, ప్రభుత్వం వేసిన రెడ్ మార్కును వెంటనే, మాకు వచ్చే పథకాలన్నీ సకాలంలో రావాలి.
తీసేయాలి.
రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, దళిత మాదిగలపై ఉన్న రెడ్ మార్కును వెంటనే, దళిత మాదిగ భూములపై ఉన్న వెంట రెడ్ మార్కును వెంటనే, దళిత మాదిగ భూములపై ఉన్న రెడ్ మార్కును వెంటనే, మాకు వచ్చే ప్రతి నష్టపరిహారము, పంట నష్టము ప్రతిదీ మాకు చెందేలా ప్రభుత్వము అందించాలి.
రైతు సుఖీ భవ కిసాన్ పథకము. మరి ప్రభుత్వాలు మా భూములపైన తప్పుడు సర్వే చేయించి తప్పుడు రికార్డులు నమోదు చేసి వీటిని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. తప్పు చేసిన అధికారులపైన శిక్షించాలి. ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది రైతుల ద్వారా కొనిచ్చిన ఈ భూములు. మరి ఫ్రీ ఫ్రీ వరల్డ్ ప్రకారంగా రెండు వేల మూడులో మా పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ పథకాలు కూడా రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా దాదాపుగా రెండేళ్ల నుంచి ప్రభుత్వ అధికారుల దగ్గర దృష్టికి తీసుకుపోతూనే ఉన్నాము. అయినా ఈ సమస్యను పరిష్కరించుకోకుండా దీన్ని కాలయాపన చేస్తున్నారు. ఈ కాలయాపన తక్షణమే తొలగించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు స్పందించాలి. లేని పక్షంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తప్పు చేసిన అధికారులను శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈ తక్షణమే సమస్య పరిష్కరించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం ఎస్సీలు మాదిగలేనటి ఈ భూములపైన రెడ్ మార్క్ తొలగించాలి. మరి తొలగించలేని పక్షంతో ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్తూ మరి ప్రభుత్వాలకి అధికారులకు మరి విన్నవించుకున్న ఎన్నోసార్లు కలెక్టర్ గారి దగ్గరికి పోవడం జరిగింది.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు
అదిగో ఇదిగో అని చెప్పి కలెక్టర్ గారు కూడా మరి ఇక్కడున్న అధికారుల దగ్గర రికార్డు తీసుకురామని చెప్పింది. అదేవిధంగా మరి సబ్ కలెక్టర్ గారు కూడా మూడోసారి కూడా అధికారులకి విన్నవించడం జరిగింది. మరి రస్తారోకోలు ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించలేకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు రాజు, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి.
అమ్మా చెప్పండి అమ్మా, మీ బాధలేమి, ఎంత బాధపడ్డారు? అదే మీకు నష్టపరిహారాలు, రైతు భరోసాలు ఎప్పటి నుంచి అందలేదమ్మా? రెండు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో వచ్చాయా మీకు? జగన్ పరిపాలనలో వచ్చినాయి, చంద్రబాబు నాయుడు పరిపాలనలో రాలేదు. ఆరు నెలలకే మీ మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పని ఓట్లు వేయించుకొని గెలిచి ఇప్పుడు వరకు ఒక పని కూడా మీకు చేయలేదా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ద్వారా మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
రెడ్ మార్కు తీసేయాలి.
మా క్యాస్ట్ ఇన్కమ్ ఒరిజినల్ కావాలా? ఎవరో పది పది పెద్దలు వాళ్ళు మమ్మల్ని కలెక్టర్ కొంచెం చూస్తే చాలు.
పాస్బుక్ ఆరు వందల రంగాలు ఒరిజినల్ కావాలి మీకు.
ఇంతకుముందు ఒరిజినల్ వచ్చేదా మీకు?
రావు.
ఇంతకుముందు ఒరిజినల్ జగన్ ఉన్నప్పుడు మీకు ఆర్ఆర్ అడంగల్ ఒరిజినల్ వచ్చేదే కదా?
ఒరిజినల్ అడంగల్ రావులప్ప. ఊకేం రెండేళ్ళ యాభై ఒరిజినల్ వస్తున్నాయి, బ్యాంకులోకి వెళ్ళేది లేకుండా చెల్లు
తరపున వచ్చినది మాకి.
అది
మాకు బీదోళ్ళని ఎస్సీ కార్పొరేషన్ అంటే ఇచ్చిండ్రు మాకి. మాకి ఏటికని కానీ సిద్ధమే ఉన్నాము, పోరాడతాం మేము. మాము ఇది తగ్గేదే లేదు. మేము ఏటికని కానీ పోతాం మేము.
అధికారులు చాలా ఇబ్బంది పెట్టినారు మిమ్మల్ని, తిప్పించుకున్నారు బాగా.
అధికారులు మమ్మల్ని అణగదొక్కుతున్నారు. మేము బీదోళ్ళని. మేము ఏటికని కానీ సిద్ధమే ఉన్నాము.
బ్యాంకులో కూడా వెళ్ళేసి
లాక్ మాత్రం తీసేయాలి మాకి.
వెంటనే అధికారులందరూ కూడా స్పందించి మరి ఇక రైతులు రైతన్న రా మరి రాజన్న అని చెప్పని, దేశానికి వెన్నుముక్క లాంటి వాడు అని చెప్పని, మరి రైతునే దోసుకునే ప్రభుత్వాలు మరి ఏ ప్రభుత్వాలు బాగుపడినట్లుగా చరిత్రలో లేదు కనుక దయచేసి వెంటనే మరి ఆ యొక్క ఆ యొక్క రెడ్ మార్కును తొలగించి వెంటనే వీరికి మరి ఆ పాస్బుక్లు, రైతు భరోసా, నష్టపరిహారాలన్నీ కూడా వచ్చేటట్లుగా ఏవైతే మరి ఈ రెండేళ్ల నుంచి రాలేదో అవన్నీ కూడా ఒకటేసారి వీళ్ళందరికీ మరి వచ్చేటట్లుగా మాట్లాడే అధికారులందరూ కూడా మంచి అభిప్రాయం తీసుకుని తొందరలోనే మరి మరి అందరూ స్పందిస్తే బాగుంటుంది. లేకపోతే వీళ్ళు చాలా బాధని వ్యక్తపరుస్తున్నారు, చాలా అలసిపోయారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఇక్కడ మరి కర్నూలుకి, ఆదోనికి ఇదల్లా వీళ్ళు మరి ఎంతో తిరుగుతూ ఎన్నో అప్లికేషన్ పెడుతున్నారు, కానీ ఏమాత్రానికి స్పందించడం లేదని చెప్పి వారి బాధని వ్యక్తపరుస్తున్నారు. కనుక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి కలెక్టర్లకు అందరికీ ఆదేశాలు ఇచ్చి దయచేసి ఇవన్నీ కూడా గమనించాల్సిందిగా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ దాదాపు వందల తూర్లు తిరిగింటారు ఇక్కడికి. దయచేసి ప్రజలు నిరుత్సాహంతో చాలా బాధలు పడుతున్నారు, గమనించి వెంటనే పరిష్కరించాల్సిందిగా ఈ సమస్యలకి మరి వీళ్ళందరినీ కూడా మరి ఓట్లు అయితే కావాలి, మరి మాకు మాత్రం పనులు చేయడం లేదని చెప్పని చంద్రబాబు నాయుడు మీద మరి ప్రజలందరూ కూడా రైతులు మరి చాలా బాధను వ్యక్తపరుస్తున్నారు. గమనించాల్సిందిగా అధికారులందరికీ మేమందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఈ సమస్యలకు పరిష్కరిస్తారని మనం చేస్తున్నాం.